జ్యాయసి చత్కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. ఓ జనార్దన, నీకు జ్ఞానం, బుద్ధి కర్మకన్నా శ్రేష్టమైనదని అనిపిస్తే, అయితే నన్ను ఈ భయంకరమైన యుద్ధంలో ఎందుకు నిమగ్నం చేస్తున్నావు? వ్యామిశ్రేణైవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. నీ మాటలు మిశ్రమంగా ఉన్నాయి, నన్ను గందరగోళపరుస్తున్నాయి. దయచేసి ఒక స్పష్టమైన మార్గాన్ని చెప్పు, దానివలన నాకు శ్రేయస్సు కలుగుతుంది. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయాన్ఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఓ నిర్దోషుడా, ఈ లోకంలో నేను రెండు మార్గాలను చెప్పాను. జ్ఞానమార్గం, సాంఖ్యయోగం జ్ఞానుల కోసం, కర్మయోగం యోగుల కోసం. న కర్మణామనారంభాన్నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. కర్మ చేయకుండా ఉండటం వలన నిష్కర్మస్థితి, మోక్షం పొందదు. కేవలం సన్యాసం తీసుకోవడం వలన సిద్ధిని పొందడు. నహి కశ్చిత్క్షణమపి జాతు తిష్టత్యకర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః. ఎవరూ ఒక్క క్షణం కూడా కర్మ లేకుండా ఉండలేరు. ప్రకృతి గుణాల వలన అందరూ ఏదో ఒక కర్మ చేయవలసిందే. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఇంద్రియాలను నియంత్రిస్తున్నట్లు చూపుతూ మనసులో మాత్రం ఇంద్రియార్థాల గురించి ఆలోచించే వాడు మోసగాడు అని అంటారు. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగమసక్తః స విశిష్యతే. ఓ అర్జునా, ఎవడు ఇంద్రియాలను మనసుతో నియంత్రించి ఫలాపేక్ష లేకుండా కర్మలో నిమగ్నమవుతాడో అతడే శ్రేష్ఠుడు. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేదకర్మణః. నీకు కలిగిన కర్తవ్య కర్మను చేయు. కర్మ చేయడం అచేయకత్వం కంటే శ్రేష్టం. కర్మ చేయకపోతే శరీరయాత్ర కూడా కొనసాగదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్తసంగః సమాచర. దైవభావంతో చేసిన కర్మ విముక్తికి దారి తీస్తుంది. స్వార్థభావంతో చేసిన కర్మ బంధనానికి దారి తీస్తుంది. సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వమేష వోస్త్విష్టకామధుక్. ప్రజాపతి బ్రహ్మ సృష్టి మొదట మనుషులను మరియు యజ్ఞాన్ని సృష్టించి అన్నాడు, మీరు యజ్ఞం ద్వారా వృద్ధి పొందండి. ఈ యజ్ఞమే మీ కోరికలను నెరవేర్చే దివ్యగోవు, కామధేనువు అవుతుంది. దేవాన్భావయతానేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. మీరు యజ్ఞాల ద్వారా దేవతలను సంతోషపరచండి. దేవతలు కూడా మీకు అభివృద్ధి కలిగిస్తాయి. ఈ పరస్పర సహకారం ద్వారా మీరు శ్రేయస్సును పొందుతారు. ఇష్టాన్భోగాన్ హి వో దేవా దాస్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన్ప్రదాయైభ్యో యో భుంక్తేస్తేన ఏవ సః. యజ్ఞాల ద్వారా సంతోషించిన దేవతలు మీకు కావలసిన భోగాలను ఇస్తారు.
కాని వాటిని తిరిగి దేవతల కోసం సమర్పించకుండా స్వయంగా అనుభవించే వాడు దొంగ. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపా ఏ పచంత్యాత్మకారణాత్. యజ్ఞం అనంతరం మిగిలిన ఆహారం, ప్రసాదం తినేవారు పాపాల నుండి విముక్తి పొందుతారు. కాని యజ్ఞం చేయకుండా స్వార్థం కోసం తినేవారు పాపం పొందుతారు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మసముద్భవః. జీవులు అన్నం వల్ల జీవిస్తారు. అన్నం వర్షం ద్వారా వస్తుంది. వర్షం యజ్ఞం ద్వారా, యజ్ఞం కర్మ ద్వారా ఉత్పన్నమవుతుంది. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కర్మ బ్రహ్మ, వేదం నుండి ఉద్భవించింది. వేదం పరమాత్మ నుండి ఉద్భవించింది. అందువల్ల బ్రహ్మ, దైవతత్వం ఎల్లప్పుడూ యజ్ఞంలో స్థితమై ఉంది. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతిహ యః అఘాయురింద్రియారామో మోఘం పార్థ స జీవతి. ఈ దైవచక్రాన్ని యజ్ఞ కర్మ వర్ష అన్న జీవన చక్రం అనుసరించని వాడు, ఇంద్రియసుఖాలకే బతికేవాడు పాపజీవి, వ్యర్థజీవితం గడుపుతాడు. యస్త్వాత్మరతిరేవ స్యాదాత్మతృప్తశ్చ మనవః ఆత్మన్యేవ చ సంతుష్టస్తస్య కార్యం న విద్యతే. ఎవడు తనలోనే ఆనందిస్తాడో, తనలోనే తృప్తిగా ఉంటాడో, తనలోనే సంతోషంగా ఉంటాడో అతనికి చేయవలసిన కర్మ లేదు. నైవ తస్య కృతేనార్థో నాకృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. అతనికి కర్మచేయడం వల్ల ఏదీ లాభం కాదు, చేయకపోయినా నష్టం లేదు. అతనికి ఇతరుల మీద ఆధారపడే అవసరం లేదు. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అందువల్ల ఎల్లప్పుడూ ఆసక్తి లేకుండా నీ కర్తవ్య కర్మ చేయు. ఆసక్తి లేకుండా కర్మచేసేవాడు పరమపదాన్ని, మోక్షాన్ని పొందుతాడు. కర్మనైవ హి సంసిద్ధిమాస్థితాః జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకుడు మొదలైన మహానుభావులు కర్మద్వారా పరిపూర్ణత సాధించారు. అందువల్ల లోకసంగ్రహం, ప్రజల మేలుకోసం కూడా నీవు కర్మ చేయాలి. యద్యదాచరతి శ్రేష్ఠస్తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. శ్రేష్ఠులు ఏం చేస్తారో ప్రజలు కూడా అదే అనుసరిస్తారు. వారు ఎటువంటి ప్రమాణం, ఉదాహరణ చూపుతారో ప్రపంచం అదే దారిని అనుసరిస్తుంది. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ఓ పార్థా, నాకు ఈ మూడు లోకాలలో చేయవలసిన పనేమీ లేదు. నాకు అందని ఫలమేమీ లేదు. అయినా నేను నిరంతరం కర్మ చేస్తున్నాను. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రుతః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః.
ఒకవేళ నేను కర్మ చేయకుండా ఉంటే ప్రజలంతా నా మార్గాన్ని అనుసరిస్తారు. అందువల్ల వారు కర్మవిముఖులవుతారు. ఉత్సీద్యేయురిమే లోకా న కుర్యాం కర్మ చదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామిమాః ప్రజాః. నేను కర్మ చేయకపోతే ప్రజలు విధ్వంసమైపోతారు. సమాజంలో అవ్యవస్థ ఏర్పడుతుంది. అందువల్ల నేను కూడా కర్మలో నిమగ్నమవుతాను. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్యాంస్తథాసక్తశ్చికీర్షులోకసంగ్రహం. అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మ చేస్తారు. జ్ఞానులు కూడా కర్మ చేస్తారు, కానీ ఆసక్తి లేకుండా. లోకసంగ్రహం, ప్రజల మేలుకోసం. న బుద్ధిభేదం జనయేద జ్ఞానాం కర్మసంగినాం జోషయేత్సర్వకర్మాణి విద్యాన్యుక్తః సమాచరన్. జ్ఞానవంతుడు అజ్ఞానుల బుద్ధిని కలవరపరచకూడదు. వారిని కర్మలో నిమగ్నం చేయిస్తూ తానే ఉదాహరణగా ఉండాలి. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అన్ని కర్మలు ప్రకృతి గుణాలచే జరుగుతాయి. కాని అజ్ఞానవంతుడు నేనే కర్త అని అహంకారంతో అనుకుంటాడు. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణా గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. ఓ మహాబాహువా అర్జున, తత్వాన్ని తెలిసిన జ్ఞాని ప్రకృతిలోని గుణములు సత్వ, రజస్, తమస్ అవి కలిగిన కర్మలలోనే పరస్పరం పనిచేస్తున్నాయని తెలుసుకొని తాను వాటిలో పాల్గొనేవాడని భావించకుండా ఆ గుణ కర్మలలో ఆసక్తి చూపడు. ప్రకృతేరగుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తానకృత్స్నవిదో మాంస్తాన్ కృత్స్నవిన్న విచాలయేత్. ప్రకృతి గుణాలలో మునిగిపోయిన అజ్ఞానులు వాటిలో మమకారం పెంచుకుంటారు. జ్ఞానవంతుడు వారిని కలవరపరచకూడదు, వారిని మెల్లగా బోధించాలి. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. నీ అన్ని కర్మలను నా మీద సమర్పించి ఆత్మనిశ్చయంతో ఆశరహితుడై మమకారం లేకుండా చింతరహితుడై యుద్ధం చేయు. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతోనసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఎవరు నా ఈ ఉపదేశాన్ని శ్రద్ధతో అసూయ లేకుండా పాటిస్తారో వారు కూడా కర్మ బంధనాల నుండి విముక్తి పొందుతారు. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టానచేతసః. కాని ఎవరు నా మాటలను అసూయతో అనుసరించకపోతే వారు అజ్ఞానంతో మునిగిపోయి నాశనం వైపు వెళ్తారు. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. జ్ఞానవంతుడైనా తన స్వభావప్రకారం ప్రవర్తిస్తాడు. ప్రకృతి గుణాలు అన్ని జీవులకు ప్రభావితం చేస్తాయి. అందుకే నిర్బంధం, నిగ్రహం తో మార్పు సాధ్యం కాదు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్తౌ హ్యస్య పరిపంతినౌ. ప్రతి ఇంద్రియానికి సంబంధించి రాగం, ద్వేషం సహజంగా ఉంటాయి. కానీ వాటి ఆధీనంలో పడకూడదు. అవే మన విముక్తికి శత్రువులు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
తన స్వధర్మం, తన కర్తవ్య మార్గం లోపాలతో ఉన్నా అది ఇతరుల ధర్మం కంటే శ్రేష్టమైనది. తన స్వధర్మంలో మరణం శ్రేయస్కరం, పరధర్మం భయంకరం. అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. ఓ కృష్ణ, మనిషి ఇష్టం లేకపోయినా పాపం వైపు ఎందుకు లాగబడతాడు? ఎవరు అతనిని బలవంతంగా ప్రేరేపిస్తారు? కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. ఇది కామం, అభిలాష, క్రోధం ఇవి రజోగుణం నుండి పుడతాయి. ఇవి అతి తినే అగ్నిలాంటివి, పాపముల మూలం, మనిషి యొక్క శత్రువులు. ధూమేనావ్రియతే వహ్నిర్యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భస్థథా తేనేదమావృతం. అగ్ని పొగతో కప్పబడినట్లుగా, అద్దం దుమ్ముతో మసకబారినట్లుగా, గర్భం మట్టితో కప్పబడినట్లుగా, అలానే జ్ఞానం కామక్రోధాలతో కప్పబడుతుంది. ఆవృతం జ్ఞానం ఏతేన జ్ఞానినో నిత్యవైరినా కామరూపేణ కౌంతేయ దుష్పూరేనానలేన చ. ఓ కౌంతేయ, ఈ దుష్పూరమైన కామాగ్ని జ్ఞానాన్ని కప్పేస్తుంది. ఇది జ్ఞానులకు కూడా నిత్యశత్రువు. ఇంద్రియాని మనో బుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఏతైర విమోహయత్యేష జ్ఞానం ఆవృత్య దేహినం. ఈ కామం మనిషి యొక్క ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిలోనే స్థితమై ఉంటుంది. ఇవి ద్వారా ఆత్మజ్ఞానాన్ని కప్పి మోహం కలిగిస్తుంది. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భారతర్షభ పాప్మానం ప్రజహి హేనం జ్ఞానవిజ్ఞాననాశనం. ఓ ఉత్తమ భారతవంశీయా, ముందుగా ఇంద్రియాలను నియంత్రించు. ఈ పాపరూపమైన కామాన్ని నాశనం చేయు. ఇది జ్ఞానం, విజ్ఞానాన్ని నశింపజేస్తుంది. ఇంద్రియాని పరాణ్యాహురింద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిర్యో బుద్ధేః పరతస్తు సః. ఇంద్రియాలు స్థూలమైనవి. ఇంద్రియాల కంటే మనస్సు శ్రేష్టం, మనస్సు కంటే బుద్ధి శ్రేష్టం, బుద్ధి కంటే ఆత్మ పరమమైనది. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానం ఆత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఓ మహాబాహో, బుద్ధి కంటే ఉన్నతమైన ఆత్మను తెలుసుకొని బలమైన సంకల్పంతో మనస్సును నియంత్రించి ఈ కామరూపమైన శత్రువును జయించు.